ఇంకోటి రాయి. వన్. ఇదేంటిది? ఇదేంటిది? ఇలా కన్నీ ఇదేంటిది? వన్.
వన్ టూ రాస్తే నాకు రాదు.
టూ రాయి మరి. టూ రాయి రాదారా? ఒరు రే రే రే, ఫైవ్ రాస్తాను కారా? ఫైవ్ అది. టూ రాయి. ఎలేజర్ ఏది?
లేదు లేదు.
ఎలేజర్ లేదా? అయ్యో.
ఇంకా మమ్మీ పెట్టలేదు. నీ ఉందా ఏమన్నా?
నా బాబాయ్ ఉన్నాయి.
ఇంకో
ఫైవ్ రాసినావు కారా? మళ్ళీ ఫైవ్ రాసినావు. ఎలేజర్ ఏది? పట్టు, మంచిగా పట్టు, మంచిగా. టూ రాయి, టూ రాయి.
ఫైవ్ టూ ఇంకా
తప్పు.
ఏం చేస్తాను?
వీడియో తీస్తాన్న.
ఎందుకు
కన్నిగా అంది నువ్వు ఎట్లా రాస్తావని.
చూస్తావా? ఎలా చూస్తావు? గిట్ల పెట్టి గిట్ల అనాలి. ఇంకేంటి అయితే
అయిపోయా.
మనకేం
అప్పాలు చేసుకుంటాం.
బియ్యంతో ఏం చేస్తుంది?
నువ్వు రాయి ఫస్ట్.
అమ్మ
త్రీ రాసినావు కారా? త్రీ గిన్నెల రాయాలి. ఇగో గిన్నెల రాయాలి. త్రీ ఓ ఇక్కడ రాయాలి. నువ్వు త్రీ ఇక్కడ రాస్తాను. అట్లా అక్కడ రాయి. త్రీ. త్రీ. యా, ఆ లైన్ మొత్తం రాయి.
త్రీ అయితే
గంతే, లైన్ కంప్లీట్. నీకు టూ రాయత్తలేదు.
ఇదేంటి?
మరి ఆ త్రీ రాస్తాను, టూ ఎక్కడ రాస్తుంది?
ఆగి రాయ,
అది ఎవరు రాస్తారు మరి?
ఈడికి రాయ.
ఏంది, ఎవరు రాస్తారు అది? ఏమైంది?
గన్ని మొత్తం ఏంది?
రాయి. నువ్వు ఎన్ని రోజులు రాస్తావు అట్లా? మళ్ళా టూ, టూ టూ రాయాలి. త్రీ రాసినావు మలుపు. ఇది గీ లైన్లో రాయాలి. ఇగో త్రీ గీ లైను, టూ ఈ లైను, మళ్ళీ త్రీ రాస్తాను ఇంట్లో. నీకు టూ రాయత్తలేదురా.
గిన్నె రాస్తాను మరి నాకు తెలియదు.
మరి ఎన్నడు తెలుస్తుంది?
ఎందుకు మలిపినావు?
అది తప్పు. ఇక్కడ రాయి. త్రీ గీది రాయి.
తీయ తీ అంటే three
Three, one two three.
One two three వరకే గీడికి వచ్చింది.
అది ఫైవ్,
ఇది ఫైవ్, ఇది
అది సిక్స్.
ఇది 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 ఇది
వన్ టూ త్రీ ఫోర్ ఫోర్ అది ఫైవ్
అది గిది గిది.
సిక్స్ ఫైవ్. నన్నే తిరమర్ర అడుగుతున్నావురా?
అదైతే మాదైతే నువ్వు తీరమాదైతే
అంతే, కంప్లీట్. చిన్న రాయ్, బిగ్గు రాస్తాను, స్మాల్గా రాయ్. అయ్యో అయ్యో అయ్యో, తప్పు పోతే మలపాలే. అయిపోయింది. చిన్నగా డబ్బాలలో రాయాలి. అయ్యో, మళ్ళీ వేరే రాస్తాను. ఎలేజర్ మలుపు. రాయ్. ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
నేను యూకేజీ వచ్చిన తర్వాత యూకేజీ.
ఏంది, నర్సరీ అయిపోయిందా నీది?
సరే.
నీకు టూ ఇయర్ అయితే నర్సరీ అయిపోయిందా రా?
ఈ రక అయిపోయింది.
కంప్లీట్ చేయి, ఆయనతో కంప్లీట్ చేయి.
అప్పు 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 గిద రాయలేదు. గిద రాయలేదు.
రాయి మరి.
సరే.
గంతే. చిన్నగా రాయి, డబ్బాలల్లా చిన్నగా రాయాలి.
అయ్యో బయట.
ఎందుకు పెద్దగా రాస్తున్నావు? చిన్నగా రాయి. ఏం కాదు పట్టు, చిన్న రాయి.
అదే పోతుంది.
ఎందుకు? కొంచెం ఇటు పొడుగాను పొడుగాను. గీత వన్ పెట్. ఇంకోటి. ఫోర్ వచ్చిందిరో. తప్పు. ఎక్కడ రత్తన్నావు? నీకు జాగా ప్లేస్ లేదా? ఇంత డబ్బా ప్లేస్ ఉన్నది. ఇట్లా పెట్టు. ఫోర్. స్టేట్ గీత పెట్టు. ఇటాను. అయ్యో, లేవట్టవారా? ఫోర్. ఆయనతో రాయి, కంప్లీట్ కాలే, కంప్లీట్ కాలే. ఆయనతో రాయవు. ఇది రత్త మరి, ఈ బుక్ రత్త. ఏబి ఎందుకు రాయవు? రాసుకో.
రాసుకోను.
ఎందుకు?
రాసుకోను.
ఎప్పుడు రాసుకుంటావు?
నేను ఇంటికైనా.
ఎందుకు? మీ వాళ్ళు వచ్చే వరకు లేట్ అయిద్దట, రాసుకో. మళ్ళీ వండుకుంటావు.
లేవనా?
ఎప్పుడు లేచి రాస్తావు? నీకు రాయత్తలేదు, లేట్ అవుతుంది.
అప్పు.
మరి రాయి.
అప్పుకి తీయ తల్లి.
మరి ఎందుకు నీకు కంపాక్స్ అడబెట్టిగా ఏమని నేను ఇయ్య కంపాక్స్. కంపాక్స్ ఇయ్య అయితే.
నెయ్యి.
ఏ మరి నువ్వు రాత్తలేవు. రాత్తవా?
కొంచెం కింద పెట్టాను.
ఆ?
చెంగి.
ఎందుకు?
మళ్ళీ తీసుకొస్తుంది. అయ్యానా?
ఇప్పుడు రాయవా?
అయ్యేదా అయ్యేదాకా ఆగని ఆగది. దేవుడై నే ఎట్లా దించింది.
తిరమర తీస్తాను, పేజీలు గట్టినే తీస్తారా బుక్? ఏ ఏ కంప్లీట్ చేయి. నీకు ఏ రాయొచ్చు కదా.
అది చంపుతారా?
ఎందుకురా?
అది నన్ను కొట్టాడు.
ఎప్పుడు?
స్కూల్లో కొడతాను. అక్క నేను రాయ.
ఎందుకు?
రాయనే రాయ.
ఆ?
రాయ.
ఎందుకు రాయవు?
రాయనే ఎందుకు రాయాలి?
ఆ.
కాకం బాస్ అప్పకి రత్తలేదు.
ఉమ్?
రత్తలేదు.
మరి నీ కంపాక్స్ ఎందుకు ఇక?
కావాలి.
ఏం చేస్తావు? తీసుకోవత్తలేదు కదా నీకు మూత.
ఇంక తీసుకొచ్చింది. ఇక
ఏం పెట్టుకుంటావు కానీ అందులో?
ఇంక గీ పెట్టుకుంటా.
ఆ, పెట్టుకో. రాయవా ఇక?
రాయ.
మరి ఏం చేస్తావు?
నేనా?
ఆ,
నువ్వు నేనా?
ఆ.
నేను ఆడుకుంటా.
ఎక్కడ?